Hello everyone, welcome to my channel. ఇవాళ చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అయిన ఎగ్ భుర్జీ ఎలా చేసుకోవాలో చూద్దాం. యూజువల్గా ఇంట్లో అందరూ ఎగ్ భుర్జీ చేస్తుంటారు, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. మా ఇంట్లో ఎగ్ భుర్జీ ఎలా చేస్తానో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది విత్ చపాతీ ఇంకా రైస్తో కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. దీనికోసం కావాల్సిన పదార్థాలు త్రీ ఆనియన్స్ తీసుకొని ఒక టమాటో, కొరియాండర్ ఇంకా కర్రీ లీవ్స్, టూ మిర్చి, ఫోర్ ఎగ్స్ తీసుకోవాలి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక కొరియాండర్ అండ్ కర్రీ లీవ్స్ని కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టాలి. వీటన్నిటిని ప్యాన్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటిని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు దానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఎగ్ భుర్జీ యూజువల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి ఇది ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ అయితే బ్యాచులర్స్కి కానీ లేకపోతే పిల్లల స్కూల్ బాక్స్లోకి కానీ పర్ఫెక్ట్ అనే చెప్పాలి. సో ఇలా ఆనియన్స్ ఇంకా టమాటోస్ని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకున్నాక దీనిలో కొంచెం అంటే ఒక టేబుల్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత చిటికెడు పసుపుని దీనికి యాడ్ చేసి మొత్తాన్ని కలియపెట్టుకోవాలి. ఇది కలియపెట్టిన తర్వాత దీనికి ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత దీనికి మనం ఏదైతే ఎగ్ని ఒక బౌల్లో సపరేట్గా కొట్టి పక్కన పెట్టామో ఆ ఎగ్ని కడాయికి యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఇలా కలుపుకొని లో ఫ్లేమ్ మీద త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. త్రీ మినిట్స్ తర్వాత ఈ కన్సిస్టెన్సీలో కనిపిస్తుంది. దీనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని ఇంకా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేయండి. గరం మసాలాని యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం స్పైసీగా అండ్ టేస్టీగా ఉంటుంది. దీనికి ఏవైతే మీరు ఇందాక వాష్ చేసుకొని పక్కన పెట్టారో కొరియాండర్ లీవ్స్ని, ఆ కొరియాండర్ని యాడ్ చేసేయండి. కొరియాండర్ లీవ్స్ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒక్కసారి కలియబెట్టుకోండి. తర్వాత two to three minutes medium ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. దీనివల్ల ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే మొత్తం ఎవాపరేట్ అయిపోయి మీకు రైస్లోకి లేదా చపాతీలోకి కావాల్సిన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకుని ఎగ్ భుర్జీ రెడీ అయిపోయింది. మా ఇంట్లో అయితే మా హస్బెండ్ చపాతీతో ఇంకా బాబు రైస్తో తినేశారు అండ్ టేస్ట్ బాగుందని కూడా అన్నారు. మీరు కూడా ట్రై చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్.